అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. ఇంట్లో పండగ పూజ ఉన్నప్పుడు చాలా క్విక్గా టేస్టీ అయిన స్వీట్ ఏదైనా చేయాలంటే అది payasam అండి. ఈరోజు చాలా స్పెషల్ ఫ్లేవర్స్తో ఒక బ్రహ్మాండమైన rice payasam చూడబోతున్నాం. ఈ payasam మీరు ఏ స్పెషల్ ఒకేషన్కైనా కూడా చేసుకోవచ్చు. సో రండి, ఇది ఎలా చేయాలో అప్పుడు మనం చూద్దాం. ఈ రెసిపీకి నేను పావు కప్పు పచ్చి బియ్యం తీసుకున్నాను. ముందుగా బియ్యంని రెండు మూడు సార్లు కడిగి నీళ్లు లేకుండా వడకట్టాలి. తర్వాత బియ్యాన్ని ప్లేట్లోకి వేసి ఇలా పరుచుకొని ఆరబెట్టుకోవాలి. మీరు కనుక తొందరగా చేసుకోవాలి అనుకుంటే నీట్గా ఉన్న కిచెన్ క్లాత్తో అద్దుతూ ఆరబెట్టుకోవచ్చు. అదే అండి, ప్యాట్ డ్రై చేసుకోవచ్చు. బియ్యం పూర్తిగా ఆరిన తర్వాత గిన్నెలోకి తీసుకోవాలి. తర్వాత బియ్యాన్ని రుబ్బుకోవాలి. దీనికోసం మిక్సీ జార్లో ఆరబెట్టుకున్న బియ్యం వేసి రెండు మూడు సార్లు పల్స్ మోడ్లో కొద్దిగా బరక్గా ఉండేట్టు రుబ్బుకోవాలి. బియ్యాన్ని మరీ పొడిగా రుబ్బుకోనక్కర్లేదు. ఇలా బియ్యం కాస్త విరుగునట్లు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు బియ్యాన్ని ఉడికించుకుందాం. మంట పెట్టి కడాయిలో ఒక కప్పు వరకు నీళ్లు పోసి కొద్దిగా వేడవ్వాలి. నీళ్లు వేడైన తర్వాత రుబ్బుకున్న బియ్యం మిశ్రమాన్ని వేసి కలుపుకొని బియ్యాన్ని చిన్న మంటలో మెత్తగా అయ్యేంత వరకు ఉడకనివ్వాలి. బియ్యం తొంభై శాతం ఉడికిన తర్వాత ఈ రెసిపీకు ముఖ్యమైన పదార్థం వేసుకోవాలి. ఈ రెసిపీకి నేను ఒక లీటర్ కాచి చల్లారించుకున్న పాలు తీసుకుంటున్నాను. ఇప్పుడు బియ్యాన్ని పూర్తిగా పాలల్లో ఉడకనివ్వాలి. మంటను మీడియం లోలో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు పాలు చిక్కగా అవుతూ రైస్ కూడా మెత్తగా క్రీమీ టెక్స్చర్లోకి వస్తుంది. పది నిమిషాల్లోనే మీరు మిశ్రమం చిక్కగా అవుతూ చూస్తున్నారు. ఈ పాయింట్లో స్టవ్ ఆఫ్ చేసుకుని కడాయిని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక చిన్న తాలింపు కడాయిలో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత ఇరవై జీడిపప్పులు వేసి అన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేట్లు వేపాలి. తర్వాత తరిగిన గుప్పెడు కొబ్బరి ముక్కలు, ఇది ఆప్షనల్ కానీ పాయసానికి ఒక మంచి ఫ్లేవర్ ఇస్తుంది. నాకు కమెంట్స్లో చెప్పండి, మీరు ఇంట్లో పూజలకి లేదా పండగలకి ఎలాంటి స్వీట్ స్నాక్ రెసిపీస్ చేసుకుంటారో. ఫైనల్గా కిస్మిస్లు వేసి వేపుకోవాలి. అన్నీ వేగిన తర్వాత గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో బెల్లం పాకం చేసుకుందాం. దీనికోసం నూట ఇరవై గ్రాములు బెల్లం, అరకప్పు నీళ్లు తీసుకుని కలుపుతూ బెల్లాన్ని పూర్తిగా కరిగించి కొన్ని నిమిషాలు మరగనివ్వాలి. మీరు కొద్దిగా స్వీట్ ఎక్కువ తింటారు అనుకుంటే ఇంకొద్దిగా బెల్లం వేసుకోవచ్చు. బెల్లం పాకం రెడీ అయిన తర్వాత వేస్ట్ ఏమైనా ఉంటే పోవడానికి వడకట్టి డైరెక్ట్గా ఉడికించుకున్న రైస్ అలానే పాలు మిశ్రమంలో వేసుకోవాలి.
చూడండి, బెల్లం పాకం వేయగానే కలర్ చేంజ్ అయిపోయింది. payasam మంచి ఒక క్యారమెల్ కలర్లోకి వచ్చేసింది. ఒక్కసారి కలుపుకొని బెల్లం రైస్ మిశ్రమానికి ఐదు నిమిషాల పాటు పట్టనివ్వాలి. ఫైనల్గా అర టీ స్పూన్ ఏలక్కాయ పొడి, వేపిన జీడిపప్పులు, కొబ్బరి ముక్కలు, కిస్మిస్లు వేసి కలుపుకోవాలి. అంతే అండి, మన క్రీమీ rice payasam రెడీ అయిపోయింది. ఇది rice payasam కాబట్టి చల్లారే కొద్దికే చిక్కగా అయిపోతూ ఉంటుంది. ఒకవేళ మీకు కొద్దిగా పల్సగా కావాలి అనుకుంటే సర్వ్ చేసుకునే ముందు కొద్దిగా కాచిన పాలు వేసుకుంటే సరిపోతుంది. ఈ పాయసాన్ని మీరు వేడిగా అయినా చల్లగా అయినా సర్వ్ చేసుకోవచ్చు. ఇది మాత్రం ఎలాంటి పండగలకైనా, పూజలకైనా, లేకపోతే ఇంటికి చుట్టాలు వచ్చినా పర్ఫెక్ట్ డిష్ అని చెప్పచ్చు. ఈ ట్రెడిషనల్ rice payasam మనం ఎప్పుడూ చేసుకునే సేమియా payasam లేదా సగ్గుబియ్యం పాయసంకి చాలా డిఫరెంట్ టేస్ట్ అండ్ ఫ్లేవర్తో ఉంటుంది. payasam చాలా రుచిగా ఉంది. ఆ ఫ్లేవర్స్, ఆ టేస్ట్ అంతా కూడా అద్భుతంగా ఉంది. ఒక మంచి ఫెస్టివల్ రెసిపీని చెప్తాను నేను. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియోలో నేను యూస్ చేసే ప్రోడక్ట్స్ నచ్చితే కింద ట్యాగ్ చేశాను, చెక్ చేసి చూడండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.